Guppedantha Manasu serial August eighth episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో రిషి వసుధార ఇద్దరు కలిసి కాలేజ్కి వెళ్తారు కదా. ఇంకా రిషి వసుధారనే చూసుకోమంటాడు. ఇంకా కాలేజ్లో అన్ని ఫైల్స్ పెండింగ్లో ఉండడంతో ఎంప్లాయీస్పై వసుధార ఫైర్ అవుతుంది. ఎందుకు ఇన్ని ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, ఏం చేస్తున్నారు, ఎందుకు చూసుకోవట్లేదా, ఎందుకు పట్టించుకోవట్లేదు, నేను ఎలా సిన్సియర్గా ఉంటానో అందరూ సిన్సియర్గా ఉండాలని కోరుకుంటాను, ఇవన్నీ చక్కగా పూర్తవ్వాలని, చకచకా వాటికి సంబంధించిన పనులన్నీ పూర్తవ్వాలని వార్నింగ్ ఇస్తుంది. వర్క్ విషయంలో నిజాయితీగా ఉంటానని తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాను. ఫైల్స్ పాస్ చేసేందుకు వసుధార వాటిపై సంతకం చేయబోతుండగా శైలేంద్ర అడ్డుకుంటాడు. ఏ అధికారంలో ఉన్నావని ఫైల్స్పై సంతకాలు చేస్తున్నావని ఫైర్ అవుతాడు. నువ్వు ఇప్పుడు ఎండీవి కాదు, కనీసం ఇన్ఛార్జి కూడా కాదు. ఎండీ సీట్కి రిజైన్ చేసిన తర్వాత నీ కాలేజీలో ఏ హోదా లేదు, నీ సంతకానికి విలువ లేదు, నువ్వు ఆర్డినరీవే అంటూ అవమానిస్తాడు. ఎవరూ పెట్టకపోతే నేనే పెట్టాలి కదా సార్ అంటుంది. ఒక వసుధారతో శైలేంద్ర వాదిస్తున్న టైంలో పక్కనే రిషి ఉంటాడు. అతడు కూడా శైలేంద్ర వాదనే కరెక్ట్ అంటే సరే అవునా నేను చెప్పింది కరెక్టే అంటాడు. ఒక వసుధార ఇప్పుడు ఎండీ కూడా కాదని చెప్తాడు. వసుధార సంతకం చెల్లదు కదా, నీకెందుకు, నీకు ఇప్పుడు అధికారం లేదని ఈ సీట్లో కూర్చున్న వారే ఆ ఫైల్స్ పాస్ చేయాలని వసుధారతో అంటాడు రిషి. ఎంప్లాయీస్ సర్ది చెప్పబోయిన శైలేంద్ర వినడు. రాజీనామా చేసిన వాళ్ళు, అర్హత లేని వాళ్ళు సంతకాలు పెడితే ఊరుకునేది లేదని వారి మాటలను లెక్క చేయడు. ఇంకా వసుధార స్టూడెంట్స్ కోసం మంచి స్టూడెంట్స్ మంచి కోసమే ఫైల్స్ పాస్ చేయాలని అనుకుంటుండేమోనని శైలేంద్రతో అంటాడు రిషి. అదేంటి నువ్వు మారిపోయి ఇలా మాట్లాడుతున్నావు రిషి, శైలేంద్ర అనుమానపడతాడు. ఎండీ ఎవరన్నది నువ్వే ఎన్నుకోవాలని రిషిని కోరతాడు శైలేంద్ర. సరే అన్నయ్య, త్వరలోనే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి నెక్స్ట్ ఎండీని నేను ప్రకటిస్తానని రిషి అనౌన్స్ చేస్తాడు. వసుధార క్యాబ్ నుంచి బయటికి రాగానే ఎండీగా నా పేరు ఎందుకు చెప్పలేదని రిషిపై శైలేంద్ర ఫైర్ అవుతాడు. అంత ఈజీగా నీ పేరు చెప్తే ఎలా అన్నయ్య, వసుధార అడిగిన వెంటనే నా పేరు చెప్పాల్సిందని అంటాడు. అలా వెంటనే చెప్పేస్తే నేను రిషి కాదు రంగానని తెలిసిపోతుంది కదా, వసుధార ఈజీగా కనిపెడుతుంది అని శైలేంద్రను బోల్తా కొట్టిస్తాడు రిషి. ఒరిజినల్ రిషి ఇంత సడన్గా మీ పేరు చెప్పడు కదా అని అంటాడు. తమ్ముడు లాజిక్కి శైలేంద్ర ఇంప్రెస్ అవుతాడు. అవును నిజమే అంటాడు. కాలేజ్లో రిషిని చూసి ఏంజల్ ఎమోషనల్ అవుతుంది. నువ్వు చనిపోయావని వార్తల్లో న్యూస్ రాగానే నాకు ఉండే అయినంత పని అయింది అంటుంది. వసుధార మాత్రం నువ్వు బతికే ఉన్నావని నమ్మింది. ఎవరి మాటలు నమ్మాలో తెలియక ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నామని అంటుంది. ఇప్పుడు నిన్ను మళ్ళీ చూసిన తర్వాతే నాకు కొండంత ధైర్యం వచ్చింది రిషి అంటుంది. రిషితో ఏంజల్ మాట్లాడటం దూరం నుంచి శైలేంద్ర చూస్తూ ఉంటాడు. నేను ఏంజల్ ఫోటో చూపించకుండానే నిజంగానే పరిచయం ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడుతున్నాడని కంగారు పడతాడు. రంగాల తన ముందు యాక్ట్ చేస్తున్నది నిజంగానే రిషి కావచ్చేమో అని అనుమానంతో శైలేంద్రలో అనుమానం శైలేంద్రలో మొదలవుతుంది. ఏంజల్తో రిషి ఏం మాట్లాడుతున్నాడో వినాలని దాక్కుంటాడు. అది రిషి చూస్తాడు. ఆ అన్నయ్యకి అనుమానం వచ్చినట్టుంది అని చెప్పేసి ఈ అమ్మాయి ఎవరో నా బెస్ట్ ఫ్రెండ్ అని తనతో చాలా చనువుగా మాట్లాడుతూ ప్రాణాలు తీస్తుందని నేను ఎలాగోలా మేనేజ్ చేస్తున్నానని ఈమె గురించి నాకు ఎందుకు చెప్పలేదని శైలేంద్రకు మెసేజ్ పెడతాడు రిషి. ఆ మెసేజ్ చూసి అవును నిజంగానే ఇతడు రంగానే నమ్ముతాడు శైలేంద్ర. మళ్ళీ బోర్లా పడతాడు. ఇక రిషిని సేవ్ చేయడానికి వాళ్ళ మతిలోకి శైలేంద్ర ఎంట్రీ ఇస్తాడు.
ఏంటి ఏంజల్ బాగున్నావంట, బాగానే ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు అంటుంది. మను ఎక్కడున్నాడో అని ఏంజల్ అడుగుతాడు. మా బావ నీ ముఖం చూడటానికి కూడా ఇష్టపడటం లేదని ఏంజల్ అంటుంది. ఇంకా శైలేంద్రకి కసిరినట్లుగా ఆన్సర్ ఆన్సర్స్ ఇస్తుంది. రిషిని తీసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి రా అంటే రిషి ఎందుకు వస్తాడు, నువ్వు వెళ్ళంటే నేను తీసుకొని వెళ్తాను రిషిని అంటుంది. ఇక రిషిని తిరిగి తీసుకొచ్చిన వసుధారపై ఏంజల్ ప్రశంసలు కురిపిస్తుంది, చాలా మంచి పని చేసావని చెప్పి. ఇంకా పొగడ్తలు ప్రశంసల కోసం ఈ పని చేయలేదని, రిషితో పాటు నా ప్రాణాన్ని నేను వెనక్కి తెచ్చుకున్నానని, రిషి లేకపోతే ఈ వసుధార లేనట్లేనని వసుధార ఎమోషనల్గా ఏంజల్కు సమాధానం ఇస్తుంది. మనం ఎందుకు కాలేజీకి రావడం లేదని ఏంజల్ అడుగుతుంది ఏంజల్ని అడుగుతుంది వసుధార. ఏమైందో తెలియదు కానీ మహీంద్రా దగ్గర నుంచి వెళ్ళిపోవడమే కాకుండా మను అనుపమ కాలేజీకి కూడా రావడం లేదని ఏంజల్ బదులిస్తుంది. అత్తయ్య కాలేజీకి రావడం లేదు బదులిస్తుంది చెప్తుంది. మను కాలేజీకి దూరంగా కావడం వెనక ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని వసుధార అనుమానపడుతుంది. తన తండ్రి ఎవరో తెలియక ఇప్పటికీ తను మను నిరంతరం సంఘర్షణ పడుతూనే ఉన్నాడని వసుధారతో అంటుంది ఏంజల్. అంటే నేను రాసిన లెటర్ మను చదవలేదని వసుధారకు అర్థమైంది, అర్థం చేసుకుంటుంది. మనకు మనుకు ఫోన్ చేసి ఒకసారి మనుకు ఫోన్ చేస్తావా, నేను మనుతో మాట్లాడతానంటే నువ్వే చేయొచ్చు కదా అంటుంది ఏంజల్. లేదు నువ్వు చెయ్యి అంటుంది. లెటర్ రాసిన సంగతి దాంతోపాటు తండ్రి ఎవరు చెప్పాలని వసుధార అనుకుంటుంది. కానీ మను మాత్రం ఆమె మాటలు వినడు. తండ్రి గురించి తను చెప్పే వరకు ఎవరికి అడగొద్దని అనుపమ తన దగ్గర మాట తీసుకుందని నిజం బయట పెడతాడు. కాలేజీకి ఎందుకు రావడం లేదని అడిగితే అది కూడా వదిలేయండి మేడం అంటాడు. మీరు రిషి సార్ వచ్చారు కదా, నా అవసరం లేదని ఆ టాపిక్ వదిలేమని ఫోన్ పెట్టేస్తాడు. ఇక శైలేంద్ర ఆనందంగా ఇంటికి వస్తాడు. రేపో మాపో నేను ఎండీని అయిపోతాను అని కాబోతున్నట్టు సంబరపడిపోతాడు. తననే ఎండీ అని రంగా ప్రకటించడం ఖాయమని వాళ్ళ అమ్మగారితో దేవయానితో చెప్తాడు. రంగానే రంగా నిజంగానే నీ పేరు చెప్తాడంటూ అనుమాన పడుతుంది దేవయాని. రంగాకు పెద్ద తెలివితేటలు లేవని మనం మంచివాళ్ళమని నమ్ముతున్నాడు, నటనని తెలిసి తెలుసుకునే తెలివితేటలకు కూడా వాడికి లేవంటూ దేవయానికి చెప్తాడు శైలేంద్ర. వీలైనంత తొందరగా పని పూర్తి చేసి రంగాను ఊరు పంపించమని కొడుకుతో అంటుంది దేవయాని. రంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మన రహస్యాలు బయటపడిపోతాయి కదా మమ్మీ, పంపించట్లేదని. మరి ఏం చేస్తారు ఆ ఊరికి పంపించకుండా ఏం చేస్తావంటే తిరిగి రాని లోకాలకు పంపిస్తాను మమ్మీ అంటాడు. ఇంకా శైలేంద్ర తన అసలు ప్లాన్ చెప్తాడు. ఇంకా మన రహస్యాలు తెలిసిన వాళ్ళు భూమిపై ఉంటే ప్రమాదం కదమ్మా, అలా ఉండకూడదు, పని పూర్తయిన వెంటనే రంగాన్ని చంపేస్తాను, అప్పుడు అప్పటితో మన కళ అంతా నెరవేరుతుంది అంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి ధరణి వస్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారంటే ఏం లేదు ధరణి, ఏం లేదు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారని శైలేంద్రని అడుగుతుంది. అక్కడితో ఇంకా ఏం లేదు నార్మల్ క్యాజువల్గా మాట్లాడుకుంటున్నా అది ఇది అని చెప్పి చెప్తాడు. ఇంకా ఈరోజు ఈ సీరియల్ అయిపోయిందండి. ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.